హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నెక్స్ట్ టెక్ న్యూస్ తీసుకొచ్చాను అనమాట. ఇందులో ఏమంటే వాట్సాప్ యూజర్స్కి, అలాగే ఐఫోన్ యూజర్స్కి, అలాగే ఇన్స్టాగ్రామ్లో కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఈ న్యూస్ దీంట్లో ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి అనమాట. అందుకోసం మీరు ఈ న్యూస్ని తప్పకుండా చూడండి అనమాట. ఫస్ట్ న్యూస్ వచ్చేసి ఐఫోన్ యూజర్స్ కోసం అనమాట. ఏంటంటే ఐఫోన్ అనేది సైలెంట్గా అప్డేట్ వదిలింది అనమాట, కొన్ని ఫీచర్స్ యాడ్ చేసి. ఏమేమి ఫీచర్స్ అంటే బ్యాటరీ ఆప్టిమైజేషను, బ్యాక్గ్రౌండ్లో యాప్స్ రన్ కాకుండా లిమిట్ చేస్తుంది అనమాట. అలాగే మనకి ప్రైవసీ మీద బస్ స్ట్రిక్ట్గా రూల్ తీసుకొచ్చింది. ఇప్పుడు అందరి క్వశ్చన్ వచ్చేసి ఐఫోన్ అనేది అప్డేట్ చేయాలా వద్దా అని. ఓల్డ్ ఐఫోన్స్ అయితే కనుక ఓ టూ త్రీ డేస్ ఆగండి, అదే న్యూ ఐఫోన్స్ అయితే అప్డేట్ చేసేయండి, సేఫే. ఎందుకంటే పాత ఐఫోన్స్కి మనకి సర్వీస్ అంతగా ఉండదు కాబట్టి ఏమన్నా ప్రాబ్లం ఉంటే మనకి కొత్త డివైస్ తెలిసిపోతుంది కదా, అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఏ ప్రాబ్లం లేదంటే ఇన్స్టాల్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాట్సాప్ నుంచి అనమాట. వాట్సాప్ అనేది ఇప్పుడు మెసేజ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్లో మనం ఇంతకుముందు మెసేజ్ పెడితే ఎడిట్ చేయలేం, ఇప్పుడు ఎడిట్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకా ఫీచర్ తీసుకొస్తుంది అనమాట. వాట్సాప్లో డిలీట్ ఆటోమేటిక్గా డిలీట్ అయ్యేలా. ఇప్పుడు నేను మెసేజ్ నేను ఒక మెసేజ్ పెట్టాను అనుకోండి, అది రెండు రోజులకి రెండు రోజుల తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ కావాలి. అట్లా టైం సెట్ చేస్తే డిలీట్ అయిపోతుంది అనమాట. వీటి మీద పని పనిచేస్తుంది అనమాట వాట్సాప్ అనేది. అలాగే మన గ్రూప్ సెట్టింగ్స్ ఉన్నాయి కదా, వాటిని స్ట్రాంగ్గా చేస్తుంది అనమాట కంట్రోల్. అంటే అడ్మిన్కి మాత్రమే వచ్చేలా, ఇప్పుడు ఎక్కువ పర్మిషన్ అనేది ఎవరికి వెళ్ళకోకుండా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. ఈ న్యూస్ వచ్చేసి కంటెంట్ క్రియేటర్ కోసం అనమాట. ఇప్పుడు ఆ ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ రీల్స్ చేస్తుంటారు కదా కంటెంట్ క్రియేటర్స్, వీళ్ళకి ఇప్పుడు వ్యూస్ తగ్గు తక్కువ వస్తున్నాయని చెప్పి అందరూ కంప్లైంట్ చేస్తున్నారు అనమాట. దీనికి రీజన్స్ వచ్చేసి సేమ్ కంటెంట్, అంటే రిపీటెడ్గా అదే కంటెంట్ చేయడం వల్ల అలా వస్తుంది. అలాగే లో వాచ్ టైం, అలాగే లో ఎంగేజ్మెంట్. మనం స్టార్టింగ్లో హుక్ అనేది ఉండాలన్నమాట. ఆ హుక్ లేకోకుండా డైరెక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ వ్యూస్ అనేది తగ్గుతున్నాయి. మనం కంటెంట్ క్రియేటర్గా గ్రో అవ్వాలంటే మనకి కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే కన్సిస్టెన్సీ లేకుంటే కనుక మనకి రీచ్ అనేది ఉండాలన్నమాట. మనం డైలీ అనేది కన్సిస్టెన్సీగా ఉండాలి, ఉంటేనే మన కంటెంట్ క్రియేషన్లో ఎక్కువ గ్రోత్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి చాలా మంది అడిగారు అనమాట నాకు బయట ఫోన్ స్టోరేజ్ అనేది ఎక్కువ ఫుల్ అయిపోతుంది, నేను డిలీట్ చేసినా కూడా ఫొటోస్ అది స్టోరేజ్ ఫుల్గానే ఉందని అంటారు అనమాట. దాని రీజన్స్ వచ్చేసి వాట్సాప్లో డేటా ఉంటుంది, అలాగే మన క్లియర్ క్యాచ్ అనేది ఉంటుంది అనమాట యాప్స్ది. అలాగే సిస్టమ్ ఫైల్స్ ఉండడం వల్ల మనకి అనేది మొబైల్ అనేది స్టోరేజ్ ఫుల్ అవుతుంది అనమాట. దీనికోసం ఏం చేయాలంటే ఫస్ట్ వా మనం సెట్టింగ్స్ వెళ్ళి యాప్స్ వెళ్ళి మనం అక్కడ వాట్సాప్ అయితే వాట్సాప్ యా యాప్ ఆ యాప్కి డేటా అనేది క్లియర్ చేయాలన్నమాట. అలాగే ఎప్పటికప్పుడు క్లియర్ క్యాచ్ అని చేస్తుండాలి. మనకి ఉంటాయి క్లీనర్ ఉంటాయి కదా, సిస్టమ్కి క్లీనర్ ఇచ్చింటారు మన యాప్ మన మొబైల్ వాళ్ళు, ఆ దాంట్లో వెళ్ళి మనం క్లీన్ చేస్తున్నాం అనమాట ఎప్పటికప్పుడు. మన లాస్ట్ న్యూస్ వచ్చేసి డేంజరస్ అనమాట. ఇది మన సేఫ్టీ గురించి చెప్తాం అనమాట. ఏమిటంటే మనం పబ్లిక్లో వైఫై కనెక్ట్ చేసుకున్నాం ఫ్రీ వైఫై అని, మనకి అనేది డేటా అనేది హ్యాకర్స్ స్టీల్ చేస్తారనమాట. సో అప్పుడు ఏం చేయాలంటే మీరు వైఫై కనెక్ట్ చేసుకున్నారంటే ఏంటో బయట పబ్లిక్ వైఫైలో మీరు అనేది బ్యాంకింగ్ యాప్స్, అలాగే వాట్సాప్ కానీ మీ ట్రాన్సాక్షన్ ఎటువంటి చేయకూడదు అనమాట. చేస్తే ఏమవుతుందంటే మీ అకౌంట్ డీటెయిల్స్ మీ అన్నీ స్కామ్ చేతుల్లోకి వెళ్ళిపోతాయి అనమాట. సో వాళ్ళందరూ మనల్ని స్కామ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మీకు ఇది ఇందులో ఏ టెక్ న్యూస్ నచ్చిందో మీరు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.